మంథని మున్సిపల్ చైర్‌పర్సన్ పుట్టా శైలజ, వైస్ చైర్మన్ ఆరెపల్లి కుమార్ పై కాంగ్రెస్ పార్టీ పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పురపాలక సంఘం చైర్‌పర్సన్ పుట్టా శైలజ, వైస్ చైర్మన్ ఆరెపల్లి కుమార్లపై ఈ నెల 1న కౌన్సిలర్లు జిల్లా కలెక్టర్ కు అవిశ్వాస తీర్మానాన్ని అందజేశారు. అనంతరం కౌన్సిలర్లు ప్రత్యేక శిబిరానికి తరలి వెళ్లారు. మంథనిలో మొత్తం 13 మంది కౌన్సిలర్లుగాను 9 మంది అవిశ్వాస తీర్మానాన్ని అందజేశారు. కలెక్టర్ ఆదేశాల ప్రకారం నేడు మంథని పురపాలక సంఘం కార్యాలయంలో ఆర్డీఓ హనుమాన్ నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు, బీఆర్ఎస్ కు చెందిన 7 కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా చేతులెత్తారు. దీంతో మున్సిపల్ చైర్‌పర్సన్, వైస్ చైర్మన్‌పై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టు ఆర్డీఓ ప్రకటించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించుకున్నారు. కాగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
సమావేశానికి మొత్తం 13 మంది కౌన్సిలర్లలో 9 మంది కౌన్సిలర్లు హాజరయ్యారు. 9 మంది కౌన్సిలర్లకు మరి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వారికి తెలియజేసి వారికి మరి పుట్ట శైలజ చైర్పర్సన్ గారిపై పెట్టిన అవిశ్వాస తీర్మానానికి చేతులెత్తి మద్దతు తెలిపే ప్రతిపాదన మరి మద్దతు తెలుపవలసిందిగా కోరడం జరిగింది. అందులో భాగంగా మరి 9 మంది సభ్యులలో 9 మంది సభ్యులు కూడా అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా చేతులెత్తి తమ ఆమోదాన్ని తెలియజేయడం జరిగింది. ఎవరు కూడా మరి వ్యతిరేకించలేదు, అదేవిధంగా తటస్థంగా కూడా ఎవరు లేరు. కాబట్టి ఈ సమావేశంలో ప్రవేశపెట్టిన మరి చైర్పర్సన్ శ్రీమతి పుట్టా శైలజపై పెట్టిన తీర్మానాన్ని ఆమోదించినట్టుగా ప్రకటించడం జరిగింది.
Seal cover.
అదేవిధంగా వైస్ చైర్మన్పై 12 గంటలకు మరలా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా మన పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వాళ్ళకి మేము స్వాగతం పలుకుతున్నాము. మళ్ళీ పనులు ఏవైనా కానీ మన శ్రీధర్ బాబు గారి దగ్గర అయితేనే న్యాయం జరుగుతుంది, అక్కడైతేనే పనులు జరుగుతాయి అని చెప్పేసి వాళ్ళందరూ స్వచ్ఛందంగా మన పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇప్పుడు ముందుకు అంటే 1 ఇయర్ అంటే ఇంకా 1 ఇయర్ టైం ఉంది మనకి, మన గవర్నమెంట్ ఉంది. ఇన్ని రోజులు శ్రీధర్ బాబు గారు మన గవర్నమెంట్ లేదమ్మా అని చెప్తే మీ అంటే ఏం చేయడంట లేదు అని చెప్తున్నాడు కదా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే ఛాన్స్ మనకి గవర్నమెంట్ ఉంది. మన సార్ IT మినిస్టర్గా ఉన్నారు, మంచి హోదాలో ఉన్నారు. తప్పకుండా ఈ 1 ఇయర్లో మేము అంటే కౌన్సిలర్లు అందరినీ కూడా ఏకం చేస్తూ ఏ వార్డులో ఏ సమస్య ఉందని వారి దగ్గరికి వెళ్ళు తెలుసుకొని అంటే శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మేము అందరము కలిసికట్టుగా ఉండి పనులు చేసి ఈ 1 ఇయర్లో మేము ఏదైతే పనులు చేసామో ఈ 4 సంవత్సరాలలో జరగని పనులను కూడా ఈ 1 ఇయర్లో చేసి.